Fact number one.
మనం ఇప్పటి వరకు ఎరుపు రంగు రోజ్ ఫ్లవర్స్ని చూసాం. అయితే టర్కీ దేశంలో మాత్రం రోజ్ ఫ్లవర్స్ బ్లాక్ కలర్లో పెరుగుతాయి.
Fact number two.
ఎవరైతే కంటిన్యూస్గా ప్రతిరోజు ఒక ప్యాకెట్ సిగరెట్ తాగుతారో వారికి ముప్పై సంవత్సరాల వయసు వచ్చేసరికి వారికి లైట్గా మతిమరుపు రావడం స్టార్ట్ అవుతుందంట.
Fact number three.
Grigor మానుక్యాన్ అనే ఈ వ్యక్తి గాలిలో ఉన్న హెలికాప్టర్ను పట్టుకొని ముప్పై ఆరు చినప్స్ చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డులోకి ఎక్కేశాడు.
Fact number four.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ మొక్క పేరు ఆర్గిరోక్సిఫియం. ఈ మొక్క ప్రతి ఏడు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే విచ్చుకుంటుంది. మళ్ళీ ఏడు రోజుల తర్వాత మూసుకుంటుంది.
Fact number five.
మనం ఎంతో ఇష్టంగా జరుపుకుంటున్న హ్యాపీ బర్త్డే పాటను ప్యాటీ హిల్ మరియు మిల్డ్రెడ్ అనే ఇద్దరు మహిళలు పద్దెనిమిది వందల తొంభై మూడులో కంపోజ్ చేశారు.
Fact number six.
ఈ ప్రపంచంలో ఎక్కువ సంవత్సరాలు బ్రతికి చనిపోయిన మహిళ పేరు జీన్ కాల్మెంట్. ఈ మహిళ నూట ఇరవై రెండు సంవత్సరాలు బ్రతికింది మరియు పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో తన చివరి పుట్టినరోజు కూడా జరుపుకుంది.
Fact number seven.
మన మానవ శరీరంలో అత్యంత బలమైన కండరం మసెటర్ మజిల్. ఇది మన దవడలో ఉన్న ఆహారాన్ని నమలడానికి ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.